అసలే ఆ జిల్లా ప్రత్యర్థికి కంచుకోట లాంటిది. అలాంటి చోట tdp కి ఆ స్థాయి సీట్లు దక్కాయంటే మామూలు విషయం కాదు. ఆ ఊహించని ఫలితాన్ని ఇప్పటికీ తెలుగు తమ్ముళ్ళు సైతం నమ్మలేకపోతున్నారంటే అతిశయోక్తి కాదు. అపోనెంట్ తప్పిదమో, ఇటువైపు బలం పెరిగిందో, కారణాలు ఏవైతే ఏంటి, సానుకూల పవనాలు వీచాయి. అయితే అలాంటి ఇలాఖాలో అధికార పార్టీ పరిస్థితి ఒక్కో నియోజకవర్గం ఒక్కో నిప్పుల కుంపటిని తలపిస్తుందట. కంట్రోల్ చేయాల్సిన ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నా లేనట్టే అన్నట్టుగా తయారైందట. ఇంతకీ ఆ జిల్లా ఏది, ఆ మంత్రి ఎవరు, అసలు ఈ గందరగోళానికి గల కారణాలేంటి?
కడప జిల్లాలో ఆమె ఎక్కడా? పత్తాలేని ఇన్ఛార్జ్ మంత్రి సవిత చుట్టపు చూపుగా వస్తున్నారా? పార్టీని పట్టించుకునే బాధ్యత లేదా? కడప జిల్లాలో ఒకప్పటి రాజకీయం వేరు, ఇప్పుడు నడుస్తోన్న రాజకీయం వేరు. ఎందుకంటే ఒకప్పుడు వైఎస్ కుటుంబం చుట్టే రాజకీయం నడిచేది. అప్పట్లో వైఎస్ నేతృత్వంలో కాంగ్రెస్కు అనుకూలంగా ఎన్నికల ఫలితాలు వస్తే, మొన్నటి ఎన్నికల ముందు దాకా జగన్ నేతృత్వంలోని ycp కి సానుకూల ఫలితాలు వచ్చాయి. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం సీన్ మొత్తం రివర్స్ అయింది. ycp కంచుకోట బీటలు వారితే అనూహ్యంగా tdp పుంజుకుంది. దశాబ్దాలుగా ప్రయత్నం చేస్తోన్న అందుకోని విజయాన్ని ఈసారి చేజిక్కించుకుంది. కూటమిగా బరిలో నిలిచి మెజారిటీ అసెంబ్లీ స్థానాల్ని కైవసం చేసుకుంది. అయితే ఆ అధికార కూటమిలో మాత్రం నేతల మధ్య సఖ్యత కనిపించడం లేదు. ఒక్కచోటని కాదు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఇలాగే ఉంది పరిస్థితి. ఒకచోట వర్గపోరు, మరోచోట ఆధిపత్య పోరు tdp ని కుదిపేస్తున్నాయి. ప్రధానంగా ఒకరి నియోజకవర్గంలోకి మరొకరు వెళ్లి పెత్తనం చేస్తుండడం క్యాడర్కి తలనొప్పిగా మారిపోయింది. ఇంత జరుగుతున్నా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న సవిత కనీస చర్యలు తీసుకోవడం లేదట. ఇప్పుడు ఇదే అంశం అధికార పార్టీని మరింత ఇబ్బంది పెడుతోంది. సాధారణంగా రాష్ట్రంలో ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా ఒక్కో జిల్లా బాధ్యతలు ఒక్కో మంత్రికి అప్పగిస్తారు. అలా మంత్రి సవితకు ఉమ్మడి కడప జిల్లా ఇన్ఛార్జిగా అవకాశం దక్కింది. అయితే ఆమె మాత్రం ఆశించిన స్థాయిలో ప్రభావం చూపలేకపోతున్నారట. జిల్లా పార్టీలో కలహాలకు ఫుల్ స్టాప్ పెడతారనుకుంటే చుట్టపు చూపుగా జిల్లాకొస్తున్నారే తప్ప కనీసం పార్టీ క్యాడర్పై దృష్టి పెట్టడం లేదు అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. జిల్లాలో మొత్తంగా 7 నియోజకవర్గాలు ఉంటే అందులో పులివెందుల, బద్వేలు మినహా అన్నింటా కూటమి నేతలే గెలిచారు. వారిలో ఒక బీజేపీ ఎమ్మెల్యే కూడా ఉన్నారు. అయితే నియోజకవర్గాల వారీగా తెలుగు తమ్ముళ్ల తగవులు అంతకంతకు ముదురుతున్నాయే తప్ప తగ్గడం లేదట. కడప నియోజకవర్గంలో రెడ్డప్పగారి మాధవిరెడ్డి tdp ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక్కడ పార్టీలో ఉన్న సమస్య ఏంటంటే కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి కడప టౌన్తో పాటు కమలాపురం నియోజకవర్గం కూడా వస్తుంది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. కమలాపురం ఇన్ఛార్జిగా ఉన్న పుత్తా నరసింహారెడ్డి తన పట్టు నిలుపుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు ఆ పార్టీ క్యాడరే మాట్లాడుకుంటోంది. అయితే జిల్లా tdp ఇన్ఛార్జే మాధవిరెడ్డి భర్త శ్రీనివాసరెడ్డి కూడా రాజకీయంగా తన పట్టు నిలుపుకునేందుకు దేనికైనా రెడీ అని అంటున్నారు. దీంతో కొన్నాళ్లుగా పుత్తా వర్సెస్ మాధవిరెడ్డి కపుల్ అన్నట్లుగా ఆధిపత్య పోరు ఎక్కువైంది.
ఇక ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే వరదరాజురెడ్డికి tdp మాజీ ఇన్ఛార్జ్ ప్రవీణ్కి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. అక్కడే ఉన్న మరో tdp నేత మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి తన వర్గాన్ని సెపరేట్గా మెయింటైన్ చేస్తున్నారు. పులివెందులలోనూ ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి, బీటెక్ రవిల మధ్య ఇంటర్నల్ వార్ నడుస్తూనే ఉంది. మైదుకూరు tdp లో వలసలు మంటలు రేపుతున్నాయి. దీంతో ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్కి అంతర్గతంగా తలనొప్పి తప్పడం లేదు. బద్వేల్ ఇన్ఛార్జిగా అక్కడి tdp ని రితీష్ రెడ్డి అన్నీ తానే నడిపిస్తున్నా ఎందుకో ఆయన్ని మార్చాలనే ఆలోచనలో అధిష్టానం ఉందనే ప్రచారం గుప్పుమంటోంది. ఇటు జమ్మలమడుగులో బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న ఆదినారాయణ రెడ్డి, tdp ఇన్ఛార్జిగా ఉన్న భూపేష్ రెడ్డిల మధ్య రగులుతున్న రచ్చ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోనూ ఏదో ఒక కుంపటి రగులుతూనే ఉంది ఇలా. మరి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న సవిత ఏం చేస్తున్నారన్నదే అంతు చిక్కడం లేదని తెలుగు తమ్ముళ్లు ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, సవితమ్మా నువ్వెక్కడమ్మా అంటూ వాళ్లంతా వాపోతున్న పరిస్థితి. ఇన్ఛార్జ్ మంత్రిగా తన పని తాను చేసుకుపోతున్నారు సరే, మరి పార్టీలో ఈ వర్గపోరుని కంట్రోల్ చేసేదెవరు అని అడుగుతున్నారు కార్యకర్తలు. గతంలో ఎన్నడూ రానన్ని సీట్లొచ్చాయి, పార్టీకి మునుపెన్నడూ లేనంత జోషొచ్చింది. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు జిల్లాలో పార్టీ ఎదుగుదల కోసం మంత్రి సవిత మరింత ప్రత్యేక దృష్టి పెట్టాలన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఆమెకు పార్టీ చాలా ప్రాధాన్యత ఇచ్చింది. సీనియర్లను కాదని మహిళా కోటాలో చంద్రబాబు క్యాబినెట్లో అవకాశం దక్కించుకున్నారు సవిత. మరి అంతటి అవకాశాలు కల్పించిన పార్టీని మరింత బలోపేతం చేయడానికి ఈ మహిళా మంత్రి మరింత దృష్టి పెట్టాలి అంటున్నారు కార్యకర్తలు. ఇప్పటికైనా అమాత్యురాలు పంధా మార్చుకుంటారా లేదా చూడాలి.